నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, నిన్నటి నుంచి అంబటి రాంబాబు అల్లుడు రిలీజ్ చేసినటువంటి వీడియో అయితే పెద్ద ఎత్తున హల్చల్ చేస్తాం. కుటుంబాల గురించి, అంతర్గత అంశాల గురించి రాజకీయాల్లో ప్రస్తావించకూడదు, ఆ నైతికత మేము పాటిస్తున్నాం. కానీ చంద్రబాబు నాయుడే వెనకుండి అంబటి రాంబాబు అల్లుడి చేత ఇలాంటి వీడియో రిలీజ్ చేయించారని చెప్పేసి ఒక పక్క, ఎప్పుడో 2-3 సంవత్సరాల క్రితం డైవర్స్ అప్లై చేశారు కదా, ఇంక ఈ సంబంధం ఏంటి అసలు వాళ్ళతోటి, భౌతికంగా వాళ్ళిద్దరూ విడిపోయి ఉన్నారు, ఇప్పుడు కేవలం రాజకీయ కక్షతోటి ఆయన దెబ్బకొట్టాలని ఇలాంటి వీడియోలు వస్తున్నాయని చెప్పేసి మరో పక్క ఆయన స్వయంగా ఈరోజు ఎవరి ఇళ్లలో లేవు, చంద్రబాబు ఇంట్లో లేదా, పవన్ కళ్యాణ్ ఇంట్లో లేదా, చిరంజీవి ఇంట్లో లేదా, వాటిని మేము ప్రస్తావిస్తున్నామా, ఎందుకు నా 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 కూతుర్ని ఇప్పటికి నేను కాపాడుకుంటున్నాను, ఎందుకు ఇంత రచ్చ చేస్తున్నారని చెప్పేసి ఆయనే ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి మరో పక్క. సో ఎంటైర్ ఎపిసోడ్ని ఎలా అర్థం చేసుకోవాలి?
ఇక్కడ రాజకీయాలకి వ్యక్తిగత జీవితానికి మధ్య ఆ అంతరాన్ని, ఆ థిన్ లైన్ మెయింటైన్ చేసి తీరాలి, ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. రాజకీయ వైరుధ్యాల కోసం కుటుంబాల్లో అంతర్గతంగా ఉండే విభేదాలని ఎక్స్ప్లాయిట్ చేసుకునే లక్ష్యంతో, తద్వారా రాజకీయంగా ప్రత్యర్థుల్ని మోరల్గా దెబ్బతీయాలనే ఉద్దేశంతో ఎవరు రాజకీయాలు చేశారు మొదటి నుంచి? అసలు ఆ విధానం, ఆ పందా ఎంచుకుంది ఎవరు? ఖచ్చితంగా ఇప్పుడు అంబటి రాంబాబు గారి అల్లుడు వీడియో నిన్నటి నుంచి వైరల్ అవుతున్న నేపథ్యంలో అంబటి రాంబాబు గారు వ్యక్తం చేస్తున్న సోకాల్డ్ ఆవేదన, ఎందుకంటున్నానంటే
కాదు, ఫస్ట్ ఇక్కడి నుంచి చూద్దాము. అతను వ్యక్తం చేసినటువంటి అభిప్రాయం ఈ టైంలో వ్యక్తం చేయడం అనేది సరైనదేనా, సహేతుకమేనా, అతను చెప్పిన పాయింట్లు వాల్యుబుల్ అవునా కాదా?
నేను చెప్తున్నా, అంటే ఇవాళ సోకాల్డ్ అని వ్యంగ్యంగా కూడా ఎందుకంటున్నాను అని అంటే, అసలు ఈ సంస్కృతిని పెంచి పోషించింది ఎవరు? కుటుంబాల్లో రాజకీయ ప్రయోజనాల కోసం విచ్ఛిన్నం చేయాలి అంటే రాజకీయ ప్రయోజనాల కోసం కుటుంబాల్లో ఉండే వైరుధ్యాలని ఒక అస్త్రంగా వాడుకోవాలి అని చెప్పని ఆలోచన చేసిన దుర్మార్గపు నేపథ్యం తండ్రి రాజశేఖర రెడ్డి గారు మొదలు పెడితే జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగిస్తూ వస్తున్నారు. ఇక్కడ కొన్ని అంశాలు నేను లైవ్ ఎగ్జాంపుల్ చెప్తా. చంద్రబాబు నాయుడు గారికి, దగ్గుబాటి పురంధరేశ్వరి గారికి, దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారికి రాజకీయంగా వైరుధ్యాలు ఉన్నాయి. 2004 ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారితో విభేదించిన పురంధరేశ్వరి గారు, దగ్గుబాటి వెంకటేశ్వర గారు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. రాజశేఖర రెడ్డి గారి సమక్షంలో జాయిన్ చేసుకున్నారు. చేసుకొని వీరిని ఒక అస్త్రంగా చంద్రబాబు నాయుడు గారి మీదకి ప్రయోగించి ఎన్ని విమర్శలు చేయించారు? ఆ ఎన్నికల్లోనే చంద్రగిరి స్థానం రోజా గారికి తెలుగుదేశం పార్టీ కేటాయించిన నేపథ్యంలో తన అవకాశం కోల్పోయానని చెప్పని రామ్మూర్తి నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారి సొంత తమ్ముడు, చంద్రబాబు నాయుడు గారితో విభేదించి రాజశేఖర రెడ్డి గారి పంచం చేరితే ఆయనతోటి చంద్రబాబు నాయుడు గారి మీద ఎన్ని విమర్శలు చేయించారు రాజశేఖర రెడ్డి గారు? అంటే ఈ కుటుంబ సంబంధాలు, ఈ అనుబంధాలు, వీటిని రాజకీయ ప్రయోజనాలకు వాడుకోకూడదు. ఇప్పుడు చెప్తున్న ఈ శుద్ధపూస కబుర్లు ఆ రోజు గుర్తు రాలేదా? ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి మేనగోడల భర్త జూనియర్ ఎన్టీఆర్ మామ నారాయణ శ్రీనివాసరావు గారు, ఆయన చేత చంద్రబాబు నాయుడు గారి మీద ఎన్ని విమర్శలు చేయిస్తూ ఉన్నారు? లక్ష్మీపార్వతికి ఒక కార్పొరేషన్ పదవి ఇచ్చి నిత్యం చంద్రబాబు నాయుడు గారి మీద విషయం జిమ్మిస్తానే ఉన్నారుగా. అంటే అప్పుడు ఈ కబుర్లు, ఈ సూక్తి ముక్తావళి ఆ రోజు గుర్తు రావట్లేదా? ప్రత్యర్థులు ఏమైనా చేయొచ్చులేమని చెప్పానా? ధర్మాన ప్రసాదరావు గారికి రాజకీయ ప్రత్యర్థిగా ఆయన సోదరుడు కృష్ణదాస్ గారిని ఎగదోసింది ఎవరు? దేవినేని ఉమాగారి సోదరుడు చంద్రశేఖర్ గారిని పార్టీలో చేర్చుకొని ఉమాగారి మీద విమర్శలు ఎక్కుపెట్టించింది ఎవరు? అంటే ఆ రోజు ఈ కుటుంబ అనుబంధాలు, ఈ ఇప్పుడు చెప్తున్న ఈ కబుర్లు ఆ రోజు గుర్తు రాలేదా? ఇవాళ అంటే సాగిన రోజు ఒక మాట, తమకి నొప్పి తగిలిన రోజు ఇవాళ పెద్ద మనిషి కబుర్లు చెప్పొస్తే, ఇదే అంబటి రాంబాబు గారు ఎన్ని సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితాన్ని టార్గెట్ చేసి ప్రెస్ మీట్లు పెట్టారు. ఇదే అంబటి రాంబాబు గారు అసెంబ్లీ వేదికగా భువనేశ్వర్ గారి వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డారు. ఆ రోజు నా వయసు ఏంటి, నా స్థాయి ఏంటి, నా చదువు ఏంటి, నాకు ఇంట్లో ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నారు అన్న జ్ఞానం అంబటి రాంబాబు గారికి కలగలేదా? అంటే జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళలో ఆనందం చూడటం కోసం శృతి మించి రాగాన పడ్డట్టుగా ఏ విమర్శలకైనా దిగజారి చౌకబారు విమర్శలకు పాల్పడ్డ రోజు ఏదో ఒక రోజు నేను విసురుతున్న రాయి మళ్ళీ తిరిగి నా మీద కూడా ప్రయోగించడానికి ఆస్కారం ఉంది అని చెప్పనే సెన్స్ ఆ రోజు పనిచేయలేదా? రాజకీయాల కోసం దిగజారుడు ఎవరు మొదలుపెట్టి ఎవరు కొనసాగిస్తూ వచ్చారు? ఇవాళ వాళ్ళ కుటుంబంలో సమస్య. డాక్టర్ గౌతమ్ అని చెప్పని నిన్న తనను తాను పరిచయం చేసుకుంటా నేను అంబటి రాంబాబు గారి అల్లుణ్ణి అని చెప్పని చెప్పే వరకు మీకైనా నాకైనా అసలు అంబటి రాంబాబు గారి అల్లుడెవరో మనకు తెలియదు.
అవును.
వాళ్ళ కుటుంబాల్లో వైరుధ్యాలు ఉన్నదే బయట ప్రపంచానికి తెలియదు. మంత్రి హోదాలో ప్రజాప్రతినిధిగా ఈయన అతని మీద ఏం దాష్టీకం ప్రదర్శించాడో మనకు తెలియదు. అతను ఈ కుటుంబం వల్ల ఏం సఫకేషన్ ఎదుర్కొన్నాడో మనకి ఇప్పటికీ తెలియదు. అతను ఆ వివరాలు ఏం చెప్పలే మనకి. నేను నా కర్మగాలి అంబటి రాంబాబు అల్లుడిని నేను అలా చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నా అని చెప్పని అతను పరిచయం చేసుకున్నాడు. అంబటి రాంబాబు వ్యక్తిత్వం ఇది అని చెప్పని చెప్తున్నాడు. అతన్ని తెలుగుదేశమో చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు ప్రోత్సహించి వీళ్ళు ప్రచారం చేయించడం ఏంటి? ఎవరు చెబితే మీరు ప్రచారం చేశారు పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా విమర్శలు, చంద్రబాబు నాయుడు గారి కుటుంబంలో మహిళలకు వ్యతిరేకంగా విమర్శలు మీరు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారా మీతో? మీకు మీకే మీ పుర్రకే పుట్టిన బుద్ధి అది ఆ రోజున.
60 సంవత్సరాలు పైబడ్డ నాయకుడు, 1989లో మొట్టమొదటిగా ఎమ్మెల్యే ఎన్నికైన, పైగా ఉన్నత విద్యావంతుడు అంబటి రాంబాబు గారు. ఆ సంస్కార పరిధి దాటి ప్రవర్తించిన రోజున గుర్తు రాలేదా? ఇటువంటి వ్యవహారశైలి రాజకీయాల్లో మనం ప్రోత్సహిస్తున్నాం, పులి సవారీ చేస్తున్నాం, ఏదో ఒక రోజు మన కూడా మింగేయటం ఖాయమని చెప్పనే జ్ఞానం ఆ రోజు కలగలేదా? ఇవాళ ఆ పార్టీలో ఒకసారి గమనించుదాం. జగన్మోహన్ రెడ్డి గారి మానసిక స్థితి సరిగా లేదు. ఆయన నేను ఒక అద్దం పంపిస్తానా, అద్దంలో ఆయన మొహం ఆయన చూసుకుంటే అన్న ఆయన మొహం ఆయన కనపడుద్దా, చంద్రబాబు నాయుడు గారి మొహం కనపడుద్దో చూసుకోమను. జగన్మోహన్ రెడ్డి గారు హంతకుల్ని ప్రోత్సహిస్తున్నారు, హంతకులను అభ్యర్థులుగా పోటీకి పెడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావడానికి ప్రజలకు చేసిన వాగ్దానాలని నెరవేర్చకుండా ప్రజలను వంచించారు. ఇటువంటి వంచనకారుడికి ఓటేయొద్దు, ఇటువంటి హత్యలను ప్రోత్సహించే నాయకుడికి ఓటేయొద్దు, ఇతను ఓడించండి అని చెప్పని మీరు నేనుగా చెప్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి తోడబుట్టిన చెల్లెలు షర్మిల గారు, జగన్మోహన్ రెడ్డి గారు చిన్నాన్న గారి కుమార్తె డాక్టర్ సునీత గారు. వాటికి వివరణ ఇవ్వమనంటే ముందుకొచ్చి ఇవాళ మీకు ప్రత్యర్థులుగా వాళ్ళు ఇవాళ మీకు తయారు కావడానికి మీ స్వయంకృతోపరాధం కారణం. 2019 ఎన్నికల దాకా మీ గెలుపుకి దోహదం చేసిన మీ సోదరులు, మీకు అండదండలు అందించిన వాళ్ళు, మీ పార్టీని కాపాడిన వాళ్ళు, మీ పార్టీ కోసం ప్రచారం చేసిన వాళ్ళు, పాదయాత్రలు చేసిన వాళ్ళు ఇవాళ మీతో విభేదిస్తున్నారు. మీరు వాళ్ళకి అక్రమ సంబంధాలు అంటగట్టి సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. వాళ్ళ వైవాహిక జీవితాన్ని ప్రశ్నార్థకం చేస్తూ ఉన్నారు. ఇవాళ అంబటి రాంబాబు గారు వాళ్ళ వ్యక్తిగత జీవితం గురించి, కుమార్తె గురించి కన్సర్న్, ఎస్ తండ్రిగా కన్సర్న్ చూపించడం నేను 100కి 100 పాళ్ళు దాన్ని అభ్యంతర పెట్టను. మరి షర్మిల గారు ఇంకొక తండ్రి కూతురు కాదా? భువనేశ్వర్ గారు ఇంకొక తండ్రి కూతురు కాదా? ఇవాళ నిన్నగాక మొన్న తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో కొంచెం క్రియాశీలకంగా ఉండే నలుగురు మహిళల్ని అత్యంత జుగుత్సాకరమైన ఫోటోలతోటి, మార్ఫింగ్ ఫోటోలతోటి ట్రోల్ చేశారే, వాళ్ళు ఇంకొక ఇంటి ఆడపిల్లలు కాదా? మీ దగ్గరకు వచ్చేటప్పటికే నొప్పులు తెలుస్తున్నాయా? మీకు తగిలితేనే నొప్పి తగులుతుందా? ఇవాళ గాజు బంగ్లాలో కూర్చొని మేము ప్రత్యర్థుల మీద రాళ్ళు విసురుతామనంటే ప్రత్యర్థి కూడా విసురుతాడు రాయి, మీ బంగ్లానే కుప్పకూలిపోద్ది. ఇవాళ జరుగుతున్నది అదే. ఎన్ని సంఘటనలు ఆ పార్టీలో. బూడి ముత్యాల నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి, ఆయన కొడుకు స్వయంగా మీడియాలోకి వచ్చి అతను పోస్టులు పెట్టేదాకా మనకు తెలియదు. ఆయన ఏం చెప్తున్నాడు? మా నాయనకి 8 పెళ్ళిళ్ళు, ఆయనకి 8 పెళ్ళిళ్ళు ఉన్నాయా, 16 ఉన్నాయా, 2 ఉన్నాయా, ఒకటే ఉందనేది వాళ్ళ కొడుకు స్వయంగా బయట ప్రపంచానికి చెప్పేదాకా మనకు అసలు తెలియదు. మా నాయన మొదటి భార్య సంతానమైన నన్ను కాదు అని చెప్పని నన్ను పరిగణలోకి తీసుకోకుండా రెండో భార్య సంతానమైన కూతురికి టికెట్ ఇచ్చాడు. ఇవి మనం చెబితే, చంద్రబాబు నాయుడు గారు ప్రోత్సహిస్తే ఈ వాస్తవాలు బయటకు వచ్చినాయా? ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని పెళ్లిళ్ళ గురించి ప్రస్తావిస్తున్నారు కదా, మరి ఇప్పుడు 8 పెళ్లిళ్ళు అంటే బూడి ముత్యాల నాయుడు గారికి. అది మీరు నేను చెప్పట్లా, వాళ్ళ కొడుకు చెప్తున్నాడు.
మా నాయన ఓటయ్యే దోడించండి అని చెప్పని. ఇంకొక ఆయన ఉన్నాడు ఎమ్మెల్సీ, నోరు తెరిస్తే బెదిరింపులు, ఆత్మాహుతి దాడులు చేస్తా బూతులు మాట్లాడే దువ్వాడ శ్రీనివాస్ ఇప్పుడు అచ్చెన్నాయుడు గారి మీద పోటీ చేస్తున్నాడు, ఎమ్మెల్సీ ప్రస్తుతం ఆయన. మా ఆయన క్యారెక్టర్ మంచిది కాదు, ఈయన ఓటేయొద్దు అని చెప్పని మీరు నేను చెప్పట్లా, ఆయన కట్టుకున్న సతీమణి వాణి గారు చెప్తున్నారు.
అవును
ముద్రగడ పద్మనాభం గారు పవన్ కళ్యాణ్ గారిని ఓడించకపోతే, ఇక్కడి నుంచి తరిమేయకపోతే నా పేరు మార్చుకుంటా అని చెప్పని స్టేట్మెంట్లు ఇస్తున్నాడు. మా నాయన్ని పరిగణలోకి తీసుకోవద్దు, ఆయన పరిధి దాటి ప్రవర్తిస్తున్నాడు అని చెప్పని ఆయన కుమార్తె ముందుకొచ్చి చెప్తుంది.
అవును.
చెప్తుంటే ఆమె జనసేన పార్టీలో చేరతాను అని చెప్పని వెళ్తే పవన్ కళ్యాణ్ గారు రాజకీయ అవసరాల కోసం మీ కుటుంబాల్లో విభేదాలు సృష్టించడం నా నైజం కాదు, ఇవాళ నన్ను పద్మనాభం గారు విమర్శించారు అని చెప్పని నేను ఆయన కుమార్తెను పార్టీలో చేర్చుకొని మీ తండ్రి కూతుళ్ళ మధ్య ఆ అగాధాన్ని పెంచను, ఖచ్చితంగా మిమ్మల్ని నా పార్టీలో తీసుకుంటా, ఈ లోపుగా మీ తండ్రి గారితో మాట్లాడి ఆయన అనుమతితోటి పార్టీలో చేర్చుకుంటా అని చెప్పని ఒక పెద్దరికంగా పెద్ద మనిషి తరహాగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే మళ్ళీ వాళ్ళు అదే ముద్రగడ పద్మనాభం గారు మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని దూషిస్తా ఇవాళ ప్రెస్ మీట్లు పెడతా ఉన్నాడు. పైగా కన్న కూతుర్ని వేరే ప్రాపర్టీ అని చెప్పని మాట్లాడుతున్నాడు.
ప్రాపర్టీ
కూతుర్ని ప్రాపర్టీ అంటే ఏంటి వీళ్ళ సంస్కారపు స్థాయి, ఎక్కడి నుంచి ఎక్కడికి దిగజారుతున్నారు? ఇవాళ కేశినేని నాని గారు, కేశినేని చిన్ని గారి మధ్య ఉన్న వ్యత్యాసం చూస్తున్నాం మనం. చిన్ని గారు తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా ఉన్నారు అనగానే నాని గారిని ప్రోత్సహించి తమ పార్టీలో చేర్చుకొని ఎంపీ టికెట్ ఎవరైనా చేశారు ఆయన పార్టీలో పూర్తిగా చేరకముందే. అంటే కుటుంబాల్లో సంబంధ బాంధవ్యాలు వీటి గురించి వీళ్ళు మాట్లాడుతుంటే ఇవాళ ప్రజలు నవ్వుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయద్దని ఆయన చెల్లెళ్ళు చెప్తున్నారు, బూడి ముత్యాలనాయుడు గారికి ఓటేయద్దని ఆయన కొడుకు చెప్తున్నాడు, ముద్రగడ పద్మనాభం గారిని పరిగణలోకి తీసుకోవద్దని ఆయన కుమార్ చెప్తున్నారు, దువ్వాడ శ్రీనివాస్ గారికి ఓటేయద్దని ఆయన భార్య చెప్తుంది. ఇది ప్రస్తుతం అక్కడ ఆ పార్టీలో కొనసాగుతున్న స్థితి. ఇవాళ ఇటువంటి పరిస్థితుల్లో అంబటి రాంబాబు గారికి ఓటేయొద్దు, ఆయనది వ్యవహార శైలి దుర్మార్గం, చట్టసభకి ఎంపిక కాకూడని వ్యక్తి అని చెప్పని ఆయన అల్లుడు చెప్తున్నాడు బయటకు వచ్చి. ప్రత్యక్షంగా ఆ కుటుంబ సభ్యులై ఉండి వాళ్ళకి ఎదురైన అనుభవాల రీత్యా వీళ్ళ వ్యక్తిత్వాన్ని అతి సమీపంగా పరిశీలించి అనుభవపూర్వకంగా తెలుసుకున్న తర్వాత బయట వ్యక్తులకి ఒక మేకప్ తోటి బయటకు వస్తారు, వీళ్ళు ఒక మాస్క్ వేసుకొని బయటకు వస్తారు. మనం సర్కస్ల్లో చూస్తుంటాం జోకర్లు అని చెప్పని, వాళ్ళు లోపల అనిపించే వేదన బాధ మనకు తెలీదు, ఒక నవ్వు మొహం మాస్క్ ఒకటి తగిలించుకొని బయటకు వస్తారు, మనకు అదే కనిపిస్తుంది. అట్లాగే వీళ్ళు కూడా బయట పబ్లిక్కి కనిపించేది వేరు, ప్రైవేట్ లైఫ్ వేరు. ప్రైవేట్ లైఫ్ వీళ్ళది ఆల్ is not well అనేది వాళ్ళ కుటుంబ సభ్యులే చెప్తున్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులు కుటుంబ సభ్యులే ఇంతటి వ్యతిరేక వార్తలు చెప్తా ఉన్నప్పుడు ప్రజలు ఎందుకు వీళ్ళని పరిగణలోకి తీసుకోవాలి? ఓటర్లు ఎందుకు వీళ్ళని ఆదరించాలి? వీళ్ళకి ఓట్లు ఎందుకు వేయాలి? ఖచ్చితంగా పాలకుడుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి కుటుంబ సంబంధాల పట్ల విలువ లేదు, మానవ సంబంధాల పట్ల విలువ లేదు. తోడబుట్టిన చెల్లెళ్ళని అత్యంత జుగుత్సాకరమైన పోస్టులతోటి ట్రోల్ చేసే నాయకులు, ఇటువంటి వాళ్ళని ప్రజలు కూడా ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి తప్ప ఇవాళ నెత్తి నెక్కించుకుంటే రేపటి రోజున మన బిడ్డలకి ఏం సందేశం ఇస్తున్నామో మనం కూడా ఆలోచించుకోవాలి.